హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? పద్మావతి యూట్యూబ్ ఛానల్కు స్వాగతం అండి. ఈరోజు చేయబోతున్న వంట ఆలు, అలచింతకాయ, ఉల్లిగడ్డ, కొత్తిమీర, పచ్చిమిర్చి, టమాటా, అంటే రెండు కలిపి వండుతాం. అందరూ వండుతాం, కాకపోతే ఇది కలిపేసి వండడం ఎలా ఉంటుందో టేస్ట్గా చూద్దాం. మనం వండుకుందాం. ఫస్ట్ మనం ప్యాన్ పెట్టుకుందాం. ప్యాన్ హీట్ ఎక్కే వరకు కాసేపు ఆగుదాం. ప్యాన్ హీట్ ఎక్కింది, ఆయిల్ వేసుకుందాం. 2 పావులు సరిపోతుంది. కొద్దిగా ఆవాలు వేసుకుంటున్నా. కొద్దిగా జీలకర్ర వేసుకుంటున్నా. ఎండుమిర్చి, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, చిటపట అంటున్నాయి కదా, కొంచెం అలా పెట్టేసుకున్నట్టు మన పైన పడకుండా చూసుకుందాం. ఇప్పుడు ఆలుగడ్డ కొంచెం కలర్కి వస్తుంది. గోల్డెన్ కలర్కి వచ్చేంత వరకు మనం వేసుకుందాం. వేసి కాసేపు అయిన తర్వాత చూద్దాం. ఇప్పుడు చూద్దాం మనం ఆలు ఎలా అయిందో. చాలా బాగా వేగిపోయింది. ఇప్పుడు కాస్త మనం పసుపు వేసుకుందాం.
పసుపు వేసుకున్నాం కదా, కాస్త అల్లం కూడా వేసుకుందాం. అల్లం బాగా కలుపుకుందాం. చూడటానికి మనకు ఆలుగడ్డ కర్రీ లాగానే ఉంటది. ఇప్పుడు మనం అలసందకాయ వేద్దాం దీంట్లో. ఇది కొంచెం వేగిన తర్వాత అలసంద వేద్దాం. అలసంద ఎందుకంటే లేతగా ఉంది కదా, బాగా తొందరగా ఉడికిపోతుంది. కొంచెం ఆలుగడ్డకు టైం పడుతుంది, అందుకోసమని నేను ఆయిల్లో ఉడికించిన. ఇవి రెండు మనం కలిపేసుకుందాం మంచిగా. కలుపుకున్నాం కాసేపు. ఇప్పుడు మనకు అలసందకాయ కూడా ఉడకాల కాబట్టి కాసేపు మూత పెట్టుకుందాం. చూద్దాం ఎలా ఉడుకుతుందో. వావ్, సూపర్ గా ఉడుకుతుంది కదా. అలసంద ఆలు రెండు కలర్ఫుల్ గా కనిపిస్తున్నాయి కలర్ మాత్రం. ఇది కొంచెం అట్లా ఉడికిన తర్వాత మనం టమాటా వేద్దాం, అప్పుడు చాలా చాలా బాగుంటుంది. వెజిటేబుల్స్ అన్ని కూరగాయలు కలిసి అందుకుంటే ఇంకా సూపర్ సూపర్ గా ఉంటుంది. ఇప్పుడు మనం టమాటా వేసుకుందాం. వీటి పైన వేసుకుందాం టమాటా, తొందరగా ఉడుకుతుంది అన్నట్టు. కలపద్దు టమాటాని. కొంచెం సిమ్లో పెడదాం ఒక 5 మినిట్స్. మంచిగా ఉడుకుతుంది కదా టమాటా. ఉడికిన తర్వాత కారం.